రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము రోమీయులకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయము 33వ వచనము. ఆహా, దేవుని బుద్ధి జ్ఞానముల బాహుళ్యము ఎంతో గంభీరము, ఆయన తీర్పులు శోధింపనెంతో అశక్యములు, ఆయన మార్గములెంతో అగమ్యములు. హల్లెలూయా. మరి ఈ యొక్క వాక్య భాగం మనం చూస్తే ఇక్కడ మరి పౌలు గారు అన్యజనులకును ఇశ్రాయేలీలకు ఇద్దరిని కూడా కంపారిజన్ చేస్తూ ఇక్కడ వాక్యం బోధిస్తున్నట్టుగా మనం చూస్తాం. అయితే ఇక్కడ దేవుని కోసం ఆయన చెప్తున్నటువంటి మాటలు మనం చూస్తే మరి ఎంతో గొప్ప మాటలు మనకి ఇక్కడ కనిపిస్తుంటాయి. మరి దేవుడు ఎంతో జ్ఞానవంతుడు అనేటువంటి విషయం ఇక్కడ మనకైనా తెలియచేస్తున్నారు. నిజమే కదా, ఆయన జ్ఞానము ముందు, ఆయన యొక్క మరి వివేకము ముందు మనం ఏ పాటి వారం? మనము మనుషులము, మనము దేవుని చేత సృజింపబడినటువంటి వారం. కొన్ని సందర్భాల్లో మనం అనుకుంటాం, ప్రభువా లేదా దేవుడా, నా జీవితంలో ఇలా ఎందుకు చేసావు ప్రభువా, ఇలా చేస్తుంటే బాగుండు కదా, ఇలా జరుగుంటే నాకు మంచి జరుగునేమో అని అనుకుంటాం. కానీ మరి దేవునికే మనం ఆలోచన చెప్పే అంత గొప్పవారమా? ఒక్కసారి మనం ఆలోచన చేసుకుంటే ఆయన జ్ఞానమునకు ముందు మనం ఏమాత్రపు వారము అనేటువంటి విషయము మనకి అర్థమవుతూ ఉంటుంది. మరి దేవుని యొక్క జ్ఞానము మనం తెలుసుకోవాలి అని అంటే అది ఏమాత్రం కూడా సాధ్యం కాదు. మనం ఎంత ప్రయత్నించినప్పటికీ కూడా మనం ఆయన జ్ఞానమును మనము అంచనా వేయలేము. ఆయన జ్ఞానమును పరిపూర్ణంగా మనం తెలుసుకోలేము. అది ఎంతో లోతుగా ఉంటుంది అనేటువంటి విషయము ఇక్కడ పౌలు గారు తెలియచేస్తున్నారు. మరి పౌలు గారికే దేవుని యొక్క జ్ఞానం అంతు చిక్కలేదు అని అంటే మనం ఏమాత్రపు వారం, మన బ్రతుకులు ఏ పాటివి, మన భక్తి ఏ పాటిది. కాబట్టి మనము అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇలా జరిగితే బాగుండు, ఇలా అయిపోయింది అని అనుకోవడం కాదు. కానీ దేవుడు మన జీవితంలో ఏది చేసినప్పటికీ కూడా అది మన మేలుకే అనేటువంటి విషయము మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన తీర్చేటువంటి తీర్పులో కానీ, ఆయన మనకు చేసేటువంటి మరి క్రియల్లో కానీ ఏది కూడా మనం ఊహించలేము. దానిని మనము ఏం చేయలేము అంటే అర్థము చేసుకోలేనటువంటి స్థితిలో మనం ఉండిపోవచ్చేమో. ఎందుకంటే మన జ్ఞానము అంతటి వరకే ఉంటుంది. దేవుడు మహాజ్ఞానవంతుడు. ఆయన తీర్పులు కూడా ఎంతో గొప్పవిగా ఉంటాయి. ఆయన యొక్క మార్గము బహుగా మరి జ్ఞానపూర్వకమైనటువంటి మార్గం. అది మనం అర్థం చేసుకోవాలని అనుకున్న కొంచెము మట్టుకే మనం అర్థం చేసుకుంటాం. అది కూడా వాక్యము గ్రహించట ద్వారా. వాక్యమును మనం అర్థం చేసుకున్నప్పుడు దేవుని యొక్క మనసు మనకు అర్థమవుతుంది, దేవుని యొక్క మార్గములు మనకు అర్థమవుతాయి, ఆయన యొక్క ప్రణాళికను మనము అర్థం చేసుకునేటువంటి వీలుంటుంది. కాబట్టి మనం వాక్యంలో ఎక్కువ ఎదిగినప్పుడు, ప్రార్థనలో ఎక్కువగా మనం గడిపినప్పుడు మన జీవితం పట్ల దేవుడు చేస్తున్నటువంటి వాటిని మనం గ్రహించగలుగుతూ ఉంటాము.
అప్పుడు మన మనసు దేవునికి కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ ఉంటుంది. కాబట్టి మనము దేవుడు చేసినటువంటి వాటికి ప్రశ్నించడం మానేసి మరి మన జీవితాల్లో మనం దేవుని యొక్క మార్గం ఏమిటో వెతుకుతాం, దేవుని ప్రణాళిక ఏమిటో వెతుకుతాం, దేవుని యొక్క జ్ఞానమును వెతుకుతాం. ఆ జ్ఞానము మనము తెలుసుకోలేకపోవచ్చు, కానీ అర్థం చేసుకునేటువంటి కృపను దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉంటాడు. కనుక మనం ఎప్పుడు దేవుణ్ణి ప్రశ్నించేటువంటి వారముగా కానీ, నిందించేటువంటి వారముగా కానీ, దూషించేటువంటి వారముగా మనం ఏమాత్రం కూడా ఉండకూడదు. ఎందుకంటే ఆయన సృష్టికర్త, ఆయన న్యాయవంతుడు, ఆయన గొప్పవాడు, ఆయన జ్ఞానవంతుడు. కనుక మనము మన యొక్క బాధ్యత ఏదైతే ఉన్నదో, మన యొక్క రెస్పాన్సిబిలిటీ మనము నెరవేర్చేటువంటి బిడ్డలుగా ఉంటూ మనము దేవుని ఎడల తగ్గించుకున్నటువంటి వారముగా ఉండాలి. మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి బిడ్డలుగా ఉండాలి. ఆయన యొక్క వాక్యం అనేటువంటి జ్ఞానంతో మనం కట్టబడేటువంటి బిడ్డలుగా ఉండాలి. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా దయచేయును గాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, యేసయ్యా, మీకు వందనాలు. నిజమే ప్రభా, నీ జ్ఞానము ప్రభా, అది నా ప్రభా ఎంతో ఎత్తైనటువంటిది, లోతైనటువంటిది. దాన్ని గ్రహించేటువంటి నా ప్రభా జ్ఞానవంతులు మేము కాదు ప్రభా. మేము ఏ పాటి వారము ప్రభా. అయా కొన్ని సందర్భాల్లో మీ పైన సనుగుకుంటాం, కొన్ని సందర్భాల్లో మిమ్మల్ని నాయన దూషిస్తూ ఉంటాం ప్రభా, ఇలా ఎందుకు చేసావని. కానీ ప్రభా, నీ తీర్పులు గొప్పవి, అయా నీ జ్ఞానము గొప్పది ప్రభా, మమ్మల్ని క్షమించండి. ఆయన తండ్రి, మేము నాయన మా పట్ల మీకున్న ప్రణాళికను నాయన తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయుటకును, నువ్వు చేసిన ప్రతీది కూడా మా మంచికి అనేటువంటి విషయము గుర్తు చేసుకుంటూ ముందుకు కొనసాగుటకును సహాయం దయచేయమని, మా ప్రార్థన దయచేసి మీ పాదసాన్ని చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకొని పొందించిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. ఆమేన్. Praise the Lord everyone. May God bless you all.